Praise the Lord. ఈరోజు వాగ్దానం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. ఈ రోజున ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు కూడా ఎంతోమంది ఎన్నో కష్టపడుతూ పనులు చేస్తున్నారు. వారి పిల్లలను పోషించడం కోసం, చదువులు చదువుకోవటం కోసం, ఉద్యోగాలలో చేయుచున్న ప్రతి ప్రయత్నాలలో ఎంతోమంది ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా ఎంతో గొప్ప ప్రయాసపడుతున్నారు. ఈ రోజున దేవుడు మనతో వాగ్దానం చేస్తున్నాడు, మీ ప్రయాస వ్యర్థము కాదు. దేని గురించి మీరు ప్రయాసపడుతున్నారో, ఏ విషయం గురించి మీరు ప్రయాసపడుతున్నారో మీ ప్రయాస వ్యర్థము కాదు అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. కుటుంబం కోసం ప్రయాసపడే వాళ్ళు ఉన్నారు, పిల్లల కోసం ప్రయాసపడే వాళ్ళు ఉన్నారు, ఇల్లు కట్టుకోవటం కోసం ప్రయాసపడే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం సంపాదించుకోవటం కోసం ప్రయాసపడే వాళ్ళు ఉన్నారు, అప్పులు తీర్చుకోవటం కోసం ప్రయాసపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజున మీ ప్రయాస ఏదైనా సరే ఆయన యందు మీ ప్రయాస వ్యర్థము కాదు. ఆయన వ్యర్థంగా పోనిచ్చేవాడు కానే కాదు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే అపోస్తుడైన పౌలు గారు ఎంతో దేవుని యొక్క వాక్య పరిచర్య నిమిత్తము ప్రయాసపడ్డాడు. ఎంత ప్రయాసపడ్డాడంటే ఒకానొక సందర్భంలో తనకి ధన సహాయం కూడా చేసేవారు ఎవరూ కనపడలేదు. చేతిలో చిల్లి గవ్వలేదు. వేరే ప్రాంతాలకు వెళ్ళటానికి, వేరే చోట పరిచర్య చేయటానికి చాలా డబ్బు కొరత, అవసరత అనేది అతని యొద్దకు వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితుల్లో ఆయనకి వచ్చినటువంటి చిన్న పని పట్టాలు కుట్టుకుంటూ ఆయన ఆ వచ్చిన డబ్బులతో సేవ చేసిన సందర్భాలు ఆయన తన జీవితంలో చూశాడు. అలాంటి పరిస్థితుల్లో ఊహించిన రీతిగా తను ఇదివరకు చేసినటువంటి పరిచర్య ఇదివరకు చేసినటువంటి పరిచర్య ప్రాంతాలలో నుండి అనేక మంది వారి గుప్పిళ్ళు విప్పినప్పుడు అనేక మంది పౌలు గారి యొక్క శిష్యులకు ధన సహాయాన్ని అందించి ప్రయాసపడుతున్నటువంటి ఆ దైవజనుడికి సహాయం చేయండి అని చెప్పి పంపించినప్పుడు ఆ ధనమును తన చేతుల్లో పెట్టుకుని ఆయన సంతోషించి ఆయన చెప్తున్నటువంటి మాట, ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదు. మనము దేని నిమిత్తమైతే ప్రయాసపడ్డామో ఆ ప్రయాస వ్యర్థంగా పోయేది కాదు పిల్లారా. నీ ప్రయాస దేని గురించి అయినా సరే కావచ్చు. నువ్వు పడినటువంటి ప్రయాస, నువ్వు పడిన కష్టం, నువ్వు పడినటువంటి శ్రమ వృధా కానే కాదు పిల్లారా. నీ కుటుంబం కోసం ఏదైతే ఇబ్బంది పడుతున్నావో, సమస్యలు ఎదుర్కొంటున్నావో, దేవుడు నువ్వు పడేటువంటి ఆ కష్టాన్ని వ్యర్థంగా చేసేవాడు కాదు. ఒక రోజున తప్పకుండా ఆ ప్రతిఫలాన్ని, ఆ పంటను నువ్వు కోస్తావు, నీ జీవితంలో నువ్వు చూస్తావు పిల్లారా. అందుకే యేసయ్య కూడా చక్కటి మాట చెప్తున్నాడు మత్తయి సువార్తలో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని చెప్పి, మీ ప్రయాస ఏదైతే ఉందో నా మీద వేయండి, నా కాడి సులువుగా ఉండిద్ది, చాలా తేలికగా ఉండిద్ది, మీ చింత యావత్తును నేను మోస్తాను, నా యొద్ద మీరు నేర్చుకోండి అని చెప్పి మీకు కావలసిన విశ్రాంతిని నేను ఇస్తాను, సమాధానాన్ని నేను ఇస్తాను, సంతోషాన్ని నేను ఇస్తాను, నెమ్మదిని కలుగజేసి మీ జీవితాలను నేను తీర్చిదిద్దుతానని యేసయ్య ఎంతగానో తన రెండు చేతులు చాచి మనల్ని పిలుస్తున్నాడు. ఈ రోజున ప్రయాసపడుతూ ఫలించలేని పరిస్థితుల్లో, ప్రయత్నాలన్నీ కూడా ఫలించలేని పరిస్థితుల్లో కృంగిపోయి ఉన్నావా? ఒక్కసారి యేసయ్య దగ్గరికి రండి. యేసయ్య మీద మీ ప్రయాసను వెయ్యండి, మీ ప్రయత్నాలను ఆయన మీద వెయ్యండి. ఆయన చేతులకి మీ యొక్క పరిస్థితులను అప్పగించినట్లయితే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు కొండ మీద ఐదు వేల మందికి ఆయన పంచిపెట్టినట్లుగా ఈ రోజున నీ ప్రయత్నాలన్నింటినీ కూడా సఫలపరిచి సర్వ సమృద్ధిగా మార్చి నిన్ను సంతోషపెట్టేవాడు. ఆయన మీ ప్రయాసను వ్యర్థంగా చేసేవాడు కాదు. దేవుడు ఈ రోజున మీరు చేయుచున్న ప్రతి ప్రయత్నములను దీవించి బహుగా ఆశీర్వదించి మీరు అనుకున్న ప్రతిదీ కూడా నెరవేర్చునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా, యేసయ్యా, ఈ రోజున ఈ వాగ్దానం ద్వారా మమ్మల్ని సంతోషపెట్టినందుకు, బలపరిచినందుకు వందనాలు. మా ప్రయాస నీ యందు వ్యర్థం కాదని చక్కటి మాటలు మాకు నేర్పించావు. నిజమే తండ్రి, ఈ రోజున ఏ వ్యక్తి ఎంత ప్రయాసపడుతున్నాడో అయా వారి ప్రతి ప్రయత్నాలను కూడా మీరు ఫలింపచేసి సంతోషపెట్టి ప్రతి అవసరతలను మీరు తీర్చి ధైర్యపరిచి ముందుకు నడిపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.